గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది బెట్టింగ్ యాప్స్. హర్ష సాయి కానీ, బండి సన్నీ యాదవ్ కానీ, అలాగే పరేషాన్ బాయ్స్ కానీ, వీళ్ళ ముగ్గురు దొరకడానికి మెయిన్ కారణం లోకల్ బాయ్ నాని. నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడైన అన్వేష్ ఎప్పటి నుంచో బెట్టింగ్ యాప్స్ మీద సన్నీ యాదవ్ కానీ మీద కానీ, అలాగే ఇమ్రాన్ మీద కానీ యుద్ధం చేస్తున్నాడు. అలాగే దాని గురించి సజ్జనార్ గారు కూడా ఒక వీడియో చేశారు, ఇలా పబ్లిక్గా ప్రమోట్ చేస్తున్నారని. ఎంతోమంది కుటుంబాలు ఆ బెట్టింగ్ యాప్స్లో సూసైడ్ చేసుకున్నారు. అయినా సరే గవర్నమెంట్ పట్టించుకోలేదు. కానీ సజ్జనార్ గారు డైరెక్ట్ ట్విట్టర్లో ట్వీట్ చేయడం వలన గవర్నమెంట్ పట్టించుకుని, అలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో చాలామంది ప్రముఖులు కూడా ఉన్నారు. విజయ్ దేవరకొండ, రానా, శ్యామల వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, అలాగే మంచు లక్ష్మి గారు, అలాగే అగర్వాల్, నిధి అగర్వాల్, ఈమె కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయింది. అంటే బెట్టింగ్ యాప్స్ ధోని ఇలాంటి వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తారు. డ్రీమ్ లెవెన్ అది authorised and government authorised apps, దాంట్లో క్లియర్గా రాస్తారు జిఎస్టీతో సహా ఈ యాప్స్ గురించి, అలా ప్రమోట్ చేస్తున్నారు. కానీ ఇది run run five sixty seven ఆ టైప్ యాప్స్ ఇవన్నీ ఇవన్నిటిలోనూ క్రికెట్ బెట్టింగ్స్ ఆడమని చెప్తారు. అలాగే ఈ బెట్టింగ్స్ యాప్స్ రమ్మీ కానీ ఏదైనా సరే నెక్స్ట్ వచ్చి కార్డు వాళ్ళు డిసైడ్ చేస్తారు, మనం డిసైడ్ చేసేది కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా బయట దేశాల నుంచి అవుతాయి, జరుగుతాయి. మెయిన్ అలాగే కోటి రూపాయలు ఇచ్చారనుకో, కనమ ఎనభై లక్షలు హవాలా ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఈడీ కూడా ఎంటర్ అయింది దీంట్లో. అలాగే ఇరవై లక్షల ట్యాక్స్ రూపంలో చూపిస్తారు, మాకెంత వచ్చింది మాకెంత వచ్చింది. విష్ణుప్రియ ఆమె బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి పది లక్షలు వచ్చిందంట. ఇప్పుడు విజయ్ దేవరకొండకి ఏం తక్కువ వచ్చింది? ఆయన ఒక సినిమా తీస్తే ఇరవై కోట్ల పైన తీసుకుంటాడు. రానా కూడా మంచి క్రేజ్ ఉన్న వాళ్ళు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ గురించి మాకు తెలియదు అంటే వాళ్ళు తెలిసే చేశారు. ఎందుకంటే డబ్బు డబ్బు వస్తుంది, ఇంక ఏదైనా చేద్దామన్న ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. రానా కానీ, దేవరకొండ కానీ, శ్యామల కానీ. శ్యామల గారు అయితే తెగ చెప్తారు అలా అని ఇలాగని ఇలాగని. మరి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదని ఆమెకు తెలీదా? ప్రకాష్ రాజు గారు మాట్లాడితే బీజేపీ మీద పడిపోతారు, సనాతన ధర్మం గురించి మాట్లాడతారు, జనసేన గురించి పడిపోతారు. కానీ ఆయనకి తెలీదా ఇలాంటివి చేయకూడదని? అన్నీ తెలుసు. మెయిన్ ఏంటంటే డబ్బు డబ్బు వస్తుంది చేస్తున్నారు. ఎందుకంటే పది లక్షలు ఒక యాడ్కి పది లక్షలు ఇస్తున్నారంటే ఎందుకు చేయరు, చేస్తారు. ఇప్పుడు ఏమో మాకేమీ తెలియదు, వాళ్ళు ఏదో ఎంత దారుణంగా ఉంటుందని మాకు తెలియదు అంటే మీరు వీళ్ళ పేపర్లు చూడట్లేదు.
పేపర్లు చూడకుండానే ఇవన్నీ చేస్తున్నారు. పేపర్లు చూస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, అన్నీ తెలిసే ఈ సినీ యాక్టర్స్ అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. కానీ దీనివలన బెట్టింగ్ యాప్ వలన ఎంతోమంది స్టూడెంట్స్ నాశనం అయిపోతున్నారు. నాకు తెలిసే చాలామంది బెట్టింగ్ యాప్స్లో చాలా డబ్బు పోగొట్టుకున్నారు. పోవటమే తప్ప రావడం అనేది ఉండదు. ఒక ఐపీఎల్ మ్యాచ్ కానీ రమ్మీ కానీ ఏదన్నా సరే, and ball to ball, next ball six కొడతాడా, four కొడతాడా, two కొడతాడా, వన్ కొడతాడా, దాని మీద కూడా betting జరుగుతాయి. ఇలా ఇన్ని రకాలైన బెట్టింగ్స్ జరుగుతూ యువతను నాశనం చేస్తున్నారు. యువతను నాశనం చేస్తాం అంటే దేశాన్ని నాశనం చేయడానికి ప్రపంచం బయట నుంచి, ఇండియా నుంచి బయట నుంచి పాకిస్తాన్లోను ఇంకో దాంట్లోని ఇవన్నీ ఆపరేట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మనీ ఎలా వచ్చింది ఇవన్నీ కూడా అన్నీ చెక్ చేస్తున్నారు. అందరు పాస్పోర్ట్లు, బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు, ఫోన్ నెంబర్లు సీజ్ చేయరు. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు.